నమస్తే friends, welcome to Medical Knowledge Telugu. ఈ రోజుల్లో ఆరోగ్యానికి సంబంధించి కొత్త కొత్త పద్ధతులు వస్తూ ఉన్నాయి. వాటిలో ఒక పెద్ద ముందడుగు రోబోటిక్ సర్జరీ. కానీ ఈ రోబోటిక్ సర్జరీ అంటే ఏంటి? రోబోటిక్ సర్జరీ అంటే ఒక మోడ్రన్ ట్రీట్మెంట్ పద్ధతి. ఈ సర్జరీ డాక్టర్ పేషెంట్ను డైరెక్ట్గా సర్జరీ చెయ్యరు. డాక్టర్ ఒక కన్సోల్ దగ్గర కూర్చొని రోబోటిక్ ఆర్మ్స్ని కంట్రోల్ చేస్తారు. ఈ రోబోటిక్ ఆర్మ్స్ అంటే సింపుల్గా చెప్పాలంటే మనకి హ్యాండ్స్ ఎలానో అలా అనుకోండి. ఈ రోబోటిక్ ఆర్మ్స్లో సర్జరీ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి మరియు ఒక హై డెఫినేషన్ 3D camera ఉంటుంది. దాని ద్వారా డాక్టర్స్కి బాడీ లోపల చాలా క్లియర్ విజువలైజేషన్ దొరుకుతుంది. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి. అదేంటంటే రోబోట్ తను తానుగా ఆపరేషన్ are surgery చెయ్యదు. ఎక్కువ యాక్యురసీ, ఫ్లెక్సిబిలిటీ అండ్ కంట్రోల్తో డాక్టర్ చెప్పిన ప్రతి మూమెంట్ని రోబోట్ క్లియర్గా చేస్తుంది. అంటే రోబోట్ డాక్టర్స్కి ఒక ఎక్స్టెన్షన్లా పనిచేస్తుంది. అయితే ఈ రోబోటిక్ సర్జరీ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రోబోటిక్ సర్జరీలో చిన్న చిన్న ఇన్సిషన్ మాత్రమే చేస్తారు. అనగా సర్జరీ టైంలో కట్స్ అన్నమాట. తర్వాత లో పెయిన్ మరియు తక్కువ బ్లడ్ లాస్ అన్నది ఈ సర్జరీలో ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్ రిస్క్ కూడా తక్కువ ఉంటుంది. తర్వాత హాస్పిటల్ స్టే అనేది చాలా తక్కువ ఉంటుంది. పేషెంట్స్ ఫాస్ట్గా రికవరీ అవుతారు. అంటే పేషెంట్ తమ నార్మల్ లైఫ్కి చాలా క్విక్గా రిటర్న్ అవ్వచ్చు. ఇప్పుడు రోబోటిక్ సర్జరీలు చాలా ఫీల్డ్స్లో జరుగుతున్నాయి. ఎగ్జాంపుల్స్కి కొన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వాటిలో యూరాలజీ అంటే ప్రోస్టేట్, కిడ్నీ ఆపరేషన్లు, తర్వాత గైనకాలజీ, యూట్రస్, ఓవరియన్ ప్రొసీజర్స్, తర్వాత కార్డియక్ అండ్ కార్డియోథొరాసిక్ సర్జరీలు అనగా మన గుండెకి సంబంధించిన ఆపరేషన్, అలాగే క్యాన్సర్ ట్రీట్మెంట్స్ ఇలాంటివి. అయితే రోబోటిక్ సర్జరీ అనేది ఒక modern advanced technology, a new era of healing. So friends, ఈ వీడియోలో రోబోటిక్ సర్జరీ గురించి కొంత నాలెడ్జ్ మీరు తెలుసుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Informative videos and health awareness videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఆరోగ్యకరమైన రేపటి కోసం మనమందరం కలిసి కృషి చేద్దాం. Thank you. Thanks for watching.